ఆత్మీయ లయన్స్ సోదర సోదరీమణులకు నమస్సులు. 2024-25 లయనిస్టిక్ సంవత్సరానికి మల్టిపుల్ జిఎల్డి చైర్పర్సన్గా మల్టిపుల్ కౌన్సిల్ చైర్పర్సన్ శ్రీశాంత్ గారి ఆధ్వర్యంలో కౌన్సిల్ ఆఫ్ గవర్నర్స్ అందరూ కూడా నాకు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఆ బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ వీడియో చేయడంలో ఒక ప్రధాన ఉద్దేశం కూడా ఉంది. అదేంటో మీకు తర్వాత వివరిస్తాను. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న లయన్ సభ్యులందరూ కూడా మిషన్ 1.5 అన్న నినాదంతో ముందుకు అడుగులు వేస్తున్నాం. 2027 నాటికి లయన్స్ వ్యవస్థలో 1.5 మిలియన్ సభ్యులు మనం చేర్చాలి అన్నది ఆ నినాదం యొక్క ప్రధాన లక్ష్యం. సభ్యత్వం పెరగాలి అంటే వ్యవస్థలో నాణ్యత పెరగాలి. వ్యవస్థలో నాణ్యత పెరగాలి అంటే దాన్ని నడిపించే నాయకత్వంలో నాణ్యత పెరగాలి. ఈ పరంపరలో సన్నగిల్లుతున్న నాయకత్వ లక్షణాలు, కరువవుతున్న సేవా కార్యక్రమాలు, మరొక విధంగా నెలవారీ జరగవలసిన మీటింగులు జరగక కరువవుతున్న సౌభ్రాతృత్వం, దీని మూలంగా ఎంత ప్రయత్నం చేస్తున్నా సరే ఆ 1.5 మిలియన్ అనేది చేరడం చాలా కష్టంగా మనలో చాలామందికి తోస్తుంది. కానీ ఈ తరుణంలో మనం ఆలోచించవలసింది లయనిజం వ్యవస్థకు ప్రధానమైన సేవా సౌభ్రాతృత్వం అనే పునాదుల మీద మళ్ళీ నాయకత్వాన్ని పునరంకితం చేయించి మళ్ళీ దాన్ని జాగృతం చేస్తే 2027 వరకు అక్కర్లేదు, అంతకంటే ముందే మనం 1.5 మిషన్ ఆ గోల్ రీచ్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి అని చెప్పడం కోసమే ఈరోజు ఒక గొప్ప నాయకుడిని మీకు పరిచయం చేయబోతున్నాను. 1984లో లయనిజంలో చేరిన నేను అనేక మంది జిల్లా గవర్నర్లను చూశాను. వారందరూ కూడా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్గా మారారు. కానీ కొందరే దాంట్లో నాయకులుగా నా హృదయంలో మిగిలారు. అట్లాంటి నాయకుడిగా నా హృదయంలో మిగిలిన అతి కొద్దిపాటి నాయకుల్లో ఈరోజు నేను మాట్లాడబోయే డాక్టర్ ఆర్ఎస్ వరప్రసాద్గా సుప్రసిద్ధులైన డాక్టర్ రాయల సత్యనారాయణ వరప్రసాద్ గారు. 17/10/1950లో జన్మించిన వీరు 24/6/2024న పరమపదించడం జరిగింది. 1998-99 జిల్లా గవర్నర్ గారు చేసిన వీరి హయాంలోనే నేను కాకినాడ క్లబ్ నుంచి ప్రత్తిపాడు క్లబ్ చార్టర్ ప్రెసిడెంట్గా ట్రాన్స్ఫర్ కావడం, అదే సమయంలో మా చార్టర్ క్లబ్ ద్వారా 7 కొత్త క్లబ్బులను ప్రారంభించడం కూడా జరిగింది. ఒక కొత్త క్లబ్బు ప్రారంభించిన సంవత్సరమే 7 కొత్త క్లబ్బులు ప్రారంభించడం అంటే అది అప్పటికీ ఇప్పటికీ కూడా ఒక చరిత్రే. ఆ చరిత్ర సృష్టించడానికి కారణం మా ప్రత్తిపాడు క్లబ్ సభ్యుల యొక్క సంఘటిత కృషి, అదేవిధంగా దానికి ప్రేరణ కల్పించే అప్పటి జిల్లా గవర్నర్, ఇప్పటికీ నాయకుడిగా నేను గుర్తించుకునే డాక్టర్ ఆర్ఎస్ వరప్రసాద్ గారే. మీలో కొంతమందికి అనుమానం రావచ్చు, కొత్త క్లబ్బులు పెట్టడం పెద్ద కష్టమేముందండి, మనమే రకరకాల బెనిఫిట్స్ లేకపోతే రకరకాల ఆఫర్స్ ఇస్తే కొత్త క్లబ్బులు స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి. కానీ మేము స్థాపించిన 7 క్లబ్బుల్లో 5 క్లబ్బులు నేటికి పటిష్టంగా పనిచేస్తున్నాయి. అంతేకాదు, ఆ 5 క్లబ్బుల్లో 2 జిల్లా గవర్నర్లుగా రావడం కూడా జరిగింది. అది మేము ప్రారంభించిన ఆ క్లబ్ల యొక్క సామర్థ్యం.
అంతటి సామర్థ్యత మా ప్రత్తిపాడు క్లబ్కు రావడానికి కారణం అప్పట్లో జిల్లా గవర్నర్గా మాకు ప్రేరణ ఇచ్చిన డాక్టర్ ఆర్ఎస్ వరప్రసాద్ గారి. ఆర్ఎస్ వరప్రసాద్ గారిని నేను ఎప్పుడు కూడా పాస్ట్ గవర్నర్గా కాకుండా ఒక నాయకుడిగా నేను భావిస్తూ ఉంటాను. ఎందుకంటే అంతటి గాఢమైన ముద్ర ఆయన వేయడం జరిగింది. ఆయనలో ప్రేరణ పొందిన అనేక అంశాలు నేను ఇంప్లిమెంట్ చేయగలిగిన కొన్ని ఇప్పటికీ కూడా నాకు దుస్సాధ్యంగా నేను అనిపిస్తుంటుంటాయి. ఎందుకంటే ఆయనకు ఆయనే సాటి. అదేవిధంగా 1998, 2003 మధ్య కాలంలో కొన్ని వేల కిలోమీటర్లు వారితోనూ, అదేవిధంగా మరొక పాస్ట్ గవర్నర్ రాఘవేంద్రరావు గారితో కూడా నేను తిరగడం జరిగింది. వీళ్ళిద్దరితో ఉండే సాంగత్యం మరే జిల్లా గవర్నర్తో కూడా లేదని కూడా నేను చెప్పగలను. నాయకుడిగా మార్కు వెయ్యాలి అంటే 1984 నుంచి ఇప్పటి వరకు నేను చూసిన నాయకుల్లో 1, 2, 3 ఇలాగా ఒక స్థానాలు కానీ ఇవ్వగలిగితే ప్రథమ స్థానం నేను ఇచ్చేది డాక్టర్ ఆర్ఎస్ వరప్రసాద్ గారికి. అందుకే ఆయన మరణాన్ని జీర్ణించుకోవడం నాకు కొద్దిగా కష్టమే అయినా మరణం అనివార్యం కాబట్టి ఆ అంతిమ కార్యక్రమాల్లో పాల్గొనడం, ఆ కూతుళ్ళు అల్లుళ్ళు వీళ్ళంతా చేసిన కార్యక్రమాలు చూస్తుంటే ఓహ్, డాక్టర్ ఆర్ఎస్ వరప్రసాద్ గారి ఆ రక్తం ఈ అమ్మాయిల్లో కూడా ప్రసరిస్తుంది అని చెప్పి అనిపిస్తుంది. దానికి కారణం ఏంటో తర్వాత మాట్లాడుకుందాం. ఇక ఆర్ఎస్ వరప్రసాద్ గారి ద్వారా నాయకత్వ లక్షణాలు ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, కొత్త సభ్యుల్ని చేర్చాలి అన్నా, కొత్త క్లబ్లు పెట్టాలి అన్నా పేపర్ మీద చూపించడం కోసం రకరకాల ఆఫర్లు ఇస్తూ, రకరకాల ప్రయోగాలు చేస్తూ ఏదో విధంగా వాళ్ళని ఇన్వైట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ 1998లో ప్రత్తిపాడు లయన్స్ క్లబ్ పెట్టినప్పుడు ఆ రోజున ప్రారంభోత్సవం రోజున జిల్లా గవర్నర్గా ఆయన మా మినర్వా విద్యా సంస్థల్లోకి అడుగుపెట్టినప్పుడు నేను కారు దగ్గరికి వెళ్ళి ఆయన బ్యాగ్ అందుకోపోయాను. I'm sorry, నా బ్యాగ్ నేనే తీసుకుంటాను అన్నారు. నేను పట్టుకురాను సార్, మా వాచ్మెన్ తీసుకొస్తాడు అని చెప్పి ఆ గేట్ దగ్గర ఉన్న వాచ్మెన్ని అందుకో అన్నాను. I'm sorry, నేను వాచ్మెన్కి కూడా ఇవ్వను, ఎందుకంటే నా వస్తువులు నేనే మోసుకోవాలి తప్ప నేను ఎవరితోనూ మోయించను అన్నారు. అది మొట్టమొదటి పాఠం, నాయకుడిగా ఉండవలసిన లక్షణాలు నేను ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నది. ఇక రెండవది, అక్కడ నా ఛాంబర్లోకి తీసుకెళ్ళబోతూ మీరు పైన గెస్ట్ హౌస్ ఉంది, అక్కడ ఫ్రెష్ అప్ అయి వచ్చేయండి, తర్వాత ఇక్కడ మాట్లాడదాం అన్నారు. I'm sorry, నేను గెస్ట్ హౌస్లోకి వెళ్ళను, ఎందుకంటే మీరెవరో నేనెవరో మన ఇద్దరికి పరిచయం ఏంటో లేదు కదా. కాబట్టి మన ఇద్దరికి పరిచయం కావాలంటే ముందు మీ క్లబ్ యొక్క పేపర్సు, మీ క్లబ్ యొక్క డీడీలు ఇవన్నీ ఇస్తే, ఇవన్నీ తీసుకున్న తర్వాత క్లబ్ ద్వారా మీరు పరిచయం అయ్యారు కాబట్టి అప్పుడు మీ గెస్ట్ హౌస్ వాడుకుంటాను అన్నారు. అది రెండవ పాఠం నేను నేర్చుకున్నది. మేము డ్రాఫ్ట్లు కాగితాలు అన్నీ ఇచ్చిన తర్వాత అవన్నీ కూడా ఆయన బ్రీఫ్ కేసులో పెట్టుకుని, okay now I can go to your guest house, show me the way అన్నాడు ఆయన. అంతే తప్ప మళ్ళీ ఆ బాక్స్ ఎవరిని ముట్టుకోనివ్వలేదు. అదేవిధంగా చార్టర్ ప్రజెంటేషన్ నాడు మమ్మల్ని స్పాన్సర్ చేసిన మరొక క్లబ్బు, ఆ క్లబ్కు సంబంధించిన senior most past district governor కూడా ఆ పక్క రూమ్లోనే ఉన్నారు.
ఆ ఉన్న తర్వాత ఆయన ఒక ఎజెండా మాకు రాసిచ్చారు. ఏది మీ క్లబ్ ఎజెండా అని చెప్పి మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత గవర్నర్ ఆర్ఎస్ఎన్ ప్రసాద్ గారు అడిగారు. ఇదిగోటి సార్ ఇది అన్నారు. ఇదేంటి మీరు ప్రిసైడ్ చేయాలి తప్ప వాళ్ళు ప్రిసైడ్ చేయకూడదు అన్నారు. ఏమో పాస్ట్ గవర్నర్ గారు చెప్పారు సార్ అన్నారు. గవర్నర్ గారు నేను చెప్తున్నాను, ఇది ప్రోటోకాల్ కాదని చెప్పండి అన్నారు. వెంటనే పక్క గదిలోకి వెళ్ళి ఆ గవర్నర్ గారు ఇలాగంటున్నారండి అని చెప్పి ఆ పాస్ట్ గవర్నర్ గారితో చెప్తే ఆయన కూడా మెగ్నానిమస్గా ఏమో పోనీ ఆయన చెప్పినట్టే చేయండి అన్నారు. అంటే ఇక్కడ గవర్నర్గా ఉన్న అధికారం, గవర్నర్గా ఉన్న ప్రివిలేజు, గవర్నర్గా దిశానిర్దేశం చేసే స్థితి, ఇవన్నీ కూడా ఏంటంటే ఎలా చేయాలి అన్నది ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. అదేవిధంగా కాన్స్టిట్యూషన్ అండ్ బైలాస్లో ఆయనకున్న పట్టు ఎంత అంతా కాదు. కాన్స్టిట్యూషన్లో ఆయన చెప్పే పాయింట్లు కానీ, కాన్స్టిట్యూషన్ పరంగా జరిగే అపశృతులు కానీ ఏదైనా వస్తే మరి సర్జన్గా ఆయన ఎట్లా చేశారో నాకు తెలియదు, కానీ ఒక షార్ప్ నైఫ్తో కట్ చేస్తే ఎలా ఉంటుందో అట్లాగే కట్ చేసుకుంటూ పోతుండేవాడు. నో ఎస్ నో ఎస్ అనుకుంటూ అది నాకు చెప్పేది ఆయన చేసేది చూస్తుంటే ఎన్ని గంటలైనా సరే అలా నేర్చుకోవాలని అనిపిస్తుండేది. సో నాయకుడికి కావాల్సింది ఏంటంటే కాన్స్టిట్యూషన్ మీద పట్టు. ఈ రోజుల్లో ఎంతమంది జిల్లా గవర్నర్కి ఆ కాన్స్టిట్యూషన్ మీద పట్టు మాట ఎలా ఉన్నా అవగాహన ఉందో నాకైతే తెలియదు. అలాగే నాయకుడికి ఉండవలసింది నిర్మోహమాటం. ఆయన గవర్నర్గా ఉన్న సమయంలోనే అఫీషియల్ విజిట్కి వచ్చినప్పుడు మా ఇంటికి భోజనానికి తీసుకెళ్ళాను. మా తల్లిగారి అందరికీ వడ్డన చేస్తూ అడిగారు, బాబు ఇది ఉగాది పచ్చడి వేసుకోండి అని. వెంటనే ఆయన అన్నారు, ఉగాదా ఇదేంటి అప్పుడే వెళ్ళిపోయి 20 రోజులైంది కదా, ఇంకా ఉగాది పచ్చడి ఏంటి అన్నారు. ఇది నిలవ పచ్చడి బాబు, మేము చేస్తుంటాం, తినండి బాగుంటుంది అని. వద్దు నాకు, నేను తిన్ను అన్నారు. లేదు కొద్దిగా రుచి చూడండి బాబు అన్నారు. లేదు నాకు వద్దన్నాను కదా అంటే మా అమ్మగారు దాంట్లో వేసేసారు. వేసిన తర్వాత భోజనం ముగించే సమయంలో మా అమ్మగారు అడిగారు, బాబు రుచి చూసారా ఎలాగుంది అని. వెంటనే ఆయన చెప్పారు, చూశాను, నాకు నచ్చలేదు, బాగోలేదు అన్నారు. నేను షాక్ అయ్యాను. అమ్మగారు ఏమైనా అనుకుంటారేమో ఒక పక్క అనుకుంటేనే భోజనం అయిన తర్వాత మా వీధి బయటకు వచ్చిన తర్వాత ఆయన్ని అడిగాను, అంత నిర్మోహమాటంగా చెప్పేసారేంటి డాక్టర్ గారు అని. దాంట్లో తప్పేముంది, బాగుంది అని చెప్పి అన్నాను అనుకోండి, మళ్ళీ తినండి అని చెప్పి మరికొంత ఇస్తారు, కాబట్టి బాగోలేదని చెప్పాను, దాంట్లో అలా చెప్పాలి మనం అన్నారు. అది నాయకుడికి ఉండవలసిన లక్షణాల్లో అది కూడా నేను నేర్చుకున్నాను. కానీ ఇప్పటికీ నాకు అట్లాంటిది ఆచరించడం కొద్దిగా కష్టంగానే ఉంది, కానీ అది అవసరం. ఆయనలో నేర్చుకున్న అతి ముఖ్యమైనది మాట్లాడే విధానం. ఆయన ఎప్పుడు కూడా ఎక్కువగా మాట్లాడేవారు కాదు. మాట్లాడారు అంటే దాంట్లో ఏదో అంతరార్థం ఉండేది. ఆయన అంటుండేవారు, నాయకుడు ఎక్కువ మాట్లాడకూడదు, వినడం నేర్చుకోవాలి. ఆయన ఉపన్యాస ధోరణి కూడా కొన్ని వందల సమావేశాలు మేమిద్దరూ కలిసి ప్రయాణం చేయడం జరిగింది. ప్రతి సమావేశంలోనే ఒక కొత్తదనం, ప్రతి సమావేశంలోనే ఒక నేర్చుకునే విషయాన్ని ఆయన చెప్తూ ఉండేవారు. మా క్లబ్ ప్రారంభోత్సవం కూడా మా మినర్వా విద్యా సంస్థలోనే జరిగింది. ప్రారంభోత్సవం నాడు లయన్ సభ్యులతో పాటు సుమారు 150 మంది మా సిబ్బంది కూడా హాజరవడం జరిగింది. మరునాడు మా సిబ్బందిలో చాలామంది నా దగ్గరికి వచ్చి, సార్ లయనిజంలో చేరాలంటే ఎంత కట్టాలి సార్, నిన్న రాత్రి ఆయన మాట్లాడిన విధానం చూస్తుంటే మాకు కూడా చాలా ఇన్స్పైరింగ్గా అనిపించింది. మేము కూడా చేరతాం సార్ అన్నారు. సో నాయకుడు ప్రేరణాత్మకంగా మెసేజ్ ఇవ్వాలి. అది ఆర్ఎస్ వరప్రసాద్ గారిలో నేను నేర్చుకున్నది. నాయకుడు అనేవాడు ఒక్కసారి మనం తలుచుకుంటే ఆ నాయకుడి యొక్క రూపం మన కళ్ళ ముందు కదలాడాలి. తండ్రిని చూస్తే కళ్ళజోడు, మళ్ళీ గడియారం, చేతిలో కర్ర, ఇట్లా రకరకాలు ఉంటాయి. అట్లాగే నాయకుడిగా ఆర్ఎస్ వరప్రసాద్ గారు అనుకుంటే చాలు, ఆ ధవల వస్త్రం, ఆ టీవీ, ఆ చిన్న చిరునవ్వు, ఆ మాట్లాడే తీరులో చిన్న కఠినత్వం, కఠినం వెనకాల తెలియని ప్రేమ, ఇవన్నీ కూడా ఏంటంటే నాయకుడికి ఉండవలసిన లక్షణాలు. ఆ రక్తమే ఆ అమ్మాయిలో ఎందుకు ప్రసరించింది అని చెప్పి నేను గర్వంగా చెప్తున్నాను అంటే, పెద్ద కూతురు శ్రీలీల, ఆమె న్యాయవాది, ఆమె భర్త పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ మేకా శ్రీరామ్ సురేష్. రెండవ కుమార్తె డాక్టర్ శ్రీలత, రాజమండ్రిలో ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ యార్లగడ్డ ఆశుతోష్ ప్రసాద్ గారి యొక్క ధర్మపత్ని. అంత్యక్రియల రోజున మేము చూసాం ఆ మనవరాల యొక్క అవాజ్యమైన ప్రేమ, ఆ పార్థివ దేహానికి వాళ్ళు చేస్తున్న ఆ కర్మకాండ అంతా చూస్తుంటే స్పష్టంగా గోచరించింది. అదేవిధంగా సాధారణంగా కర్మకాండ చేసేటప్పుడు కొడుకులు లేకపోతే అల్లుడు ఈ విధంగా చేస్తారు. కానీ దానికి భిన్నంగా కూతుర్లు ఇద్దరు కూడా కర్మకాండ చేయడం, ఆ చేతిని బట్టి వాళ్ళు నడుస్తూ సాంప్రదాయాలు ఏం చెప్తున్నాయి, పెద్దలు ఏమనుకుంటారు, ఇవన్నీ కాకుండా వాళ్ళకు నచ్చిన రీతిలో, వాళ్ళు ఆశించిన రీతిలో వాళ్ళ నాన్నగారికి వాళ్ళ దహన సంస్కారాలు చేసిన రీతి చూస్తే అనిపించింది పూర్తిగా ఆర్ఎస్ వరప్రసాద్ గారి రక్తమే ఇక్కడ నడుస్తుంది అని చెప్పి. పుత్రుడు లేకపోతే పున్నామి నరకం అని చెప్పి మన శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. మరి ఎంతమంది పుత్రులు ఈరోజు తమ తల్లిదండ్రులకు అంతిమ సంస్కారాలు చేస్తున్నారు? ఏదో అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో రావడం కుదురుతూ అంతిమ సంస్కారాలు చేయించేయండి, అక్కడి నుంచి డాలర్లు పంపిస్తామన్న ప్రస్తుత స్థితిలో డాక్టర్ ఆర్ఎస్ ప్రసాద్ గారి పెద్ద కూతురు శ్రీలీల, అల్లుడు శ్రీరామ్ సురేష్, వాళ్ళ యొక్క కుమారుడు గ్రాడ్యుయేషన్ సెరమనీకి యూఎస్లో ఉండగా ఈ కబురు తెలిసిన వెంటనే హుటాహుటిన అక్కడి నుంచి వచ్చి ఆ అంతిమ కార్యక్రమాలు చేయడం అంటే కొడుకు ఉంటే ఏటి, కూతురు ఉంటే ఏటి అన్న భేదం లేకుండా సమాజానికి ఒక సందేశం ఇచ్చారు. మరొక్కసారి ఆ మహానాయకుడికి నివాళులు అర్పిస్తూ ఆ కుటుంబానికి శాంతి కలగాలని ప్రార్థిస్తూ, ఈ రోజున ఆయన దశమ దినోత్సవం కాబట్టి ఆ సందర్భంగా లయనిజంలో నాయకుడికి ఉండవలసిన లక్షణాలు ఏంటి అని చెప్పి ఒక ప్రత్యక్ష నాయకుడిని, నాకు తెలిసిన నాయకుడిని, నేను ఆరాధించే నాయకుడిని మీ ముందు పరిచయం చేయడంలో ఆంతర్యం. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. అట్లాగే లయనిజంలో నాయకత్వ లక్షణాలు ఆశించే వాళ్ళు దీంట్లో ఏ నాయకత్వ లక్షణాన్ని మీరు అన్వయించుకున్నా తద్వారా మీరు కూడా నాయకుడిగా చిరస్థాయిగా అందరి హృదయాల్లో నిలవడానికి ఆస్కారం ఉంటుంది. మరొక్కసారి 1.5 మిషన్ మొట్టమొదటి వీడియో ఆర్ఎస్ వరప్రసాద్ గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ చేసిన ఈ వీడియోను లయన్స్ అన్న ప్రతి వాళ్ళకి కూడా పంచే ప్రయత్నం చేయండి. పార్థివ దేహానికి Lions past district governor badge తగిలించడం అనేది ఆయన కోరిక లేదా వ్యవస్థ పట్ల ఆయనకుండే మక్కువకు సూచిగా కుటుంబ సభ్యులు చేసిన ఏర్పాట అనేది హృదయాన్ని కదిలించే సంఘటన. Lions past district governor doctor Jaganmohan గారు, సుమారు 90 సంవత్సరాల వయసులో కూడా ఏలూరు నుంచి ఆ దంపతులిద్దరూ డాక్టర్ వరప్రసాద్ గారి భౌతిక కాయాన్ని చూడడానికి వచ్చారు అంటే అది కూడా వ్యవస్థ పట్ల వారి మక్కువకు నిదర్శనం. కుమార్తెలు ఇరువురు తమ తండ్రి పార్థివదేహం వద్ద అంత్య కార్యక్రమాలు చేస్తున్న సంఘటన, అదేవిధంగా ఆ తంతులు ఇవన్నీ కూడా కుమారులు చేసే పనిని ఆ కూతుర్లు చేయడం ఒక ప్రేరణే కాకుండా నేటి నవీన యుగంలో అబ్బాయి అమ్మాయి తేడా లేదు అని చెప్పడానికి ఒక ఉదాహరణ అని అనిపిస్తూ ఉంది. ఈ సంఘటన విజయవాడ దినపత్రికల్లో కూడా ప్రముఖంగా ప్రచురించడం జరిగింది. మరొక్కసారి ఆ కుమార్తెల యొక్క స్ఫూర్తికి, చొరవకు, ధైర్యానికి అభినందిస్తూ.